ఇందిరా గాంధీ! ఇందిరా గాంధీ! జోహార్ ఇందిరమ్మకు! జోహార్ ఇందిరమ్మకు! ఇందిరమ్మ ఆశయాలను
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ ఇందిరమ్మకు! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ఇందిరా గాంధీ! ఇందిరా గాంధీ!
हटा दिया, हटा दिया, हटा दिया।
Back, back.
Back తీసుకో.
ఇందిరా గాంధీ! జోహార్ ఇందిరా గాంధీ! ఇందిరా గాంధీ, ఇందిరా గాంధీ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. స్థానిక ఇందిరమ్మ గారి చౌరస్తాలో స్వర్గీయ భారత తొలి మహిళా ప్రధాని, అలాగే భారతరత్న అవార్డు గ్రహీత మన శ్రీమతి ఇందిరాగాంధీ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడికి వచ్చేసినటువంటి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, ఇందిరమ్మ గారి అభిమానులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మిత్రులారా. అయితే ఈరోజు నిజంగా అసలు మన దురదృష్టకరం అనుకోవాలి. ఎందుకంటే ఇందిరాగాంధీ గారి హయాంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి అర్థ విప్లవం ద్వారా మన వ్యవసాయ రంగాన్ని కూడా ఉరుతులగించేటటువంటి మహోన్నతమైన వ్యక్తి మన ఇందిరాగాంధీ గారు. ఆనాటి కాలంలో 1966లో మన భారతదేశ తొలి మహిళా ప్రధానిగా ఎన్నిక కావడం జరిగింది. అయితే ఆమె తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి సంస్కరణలు కానీ, ఆమె తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ భారతదేశాన్ని ఆర్థిక రంగంలో కానీ, సామాజిక రంగంలో కానీ ఎంతో అభివృద్ధి పరంగా దూసుకెళ్లే విధంగా చర్యలు తీసుకున్నది. కాబట్టి ఈరోజు మన భారతదేశం ఈ విధంగా డెవలప్మెంట్ సాధించుకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే ఆమె చేసినటువంటి విశిష్ట సేవలకు ఆనాటి భారత ప్రభుత్వం భారతరత్న అనే బిరుదు కూడా 1971లో ఆమెకు పురస్కరించడం జరిగింది. కనుక మనం కూడా ఈ రోజులలో ఆమె స్ఫూర్తిని తీసుకొని ప్రతి ఒక్క కార్యక్రమాలు కూడా, ప్రతి ఒక్క ప్రభుత్వ ఫలాలు కూడా ప్రతి ఒక్కరికి అట్టడుగు వారికి కూడా చేరవేయాలని ఒక సంకల్పంతో మన ప్రియతమ నాయకుడు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఆమె అడుగుజాడలు నడుస్తూ ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేకూరుస్తూ ముందుకు సాగుతున్నారు. కాబట్టి మనం కూడా మన ఏరియాలలో, మన మండల స్థాయిలో, మన గ్రామ స్థాయిలో, మారుమూల పల్లెల్లో కూడా మనము ప్రతి ఒక్కరికి మనం గవర్నమెంట్ సంబంధించినటువంటి ప్రభుత్వ ఫలాలు ప్రతి ఒక్కరికి కూడా అందజేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై ఇందిరమ్మ. ఇందిరమ్మ గారు ఈరోజు మనము ఇందిరమ్మ గారిని వర్ధంతి జరుపుకోవడం బాధాకర విషయమే. కానీ ఆయమ తొలి మహిళా ప్రధానమంత్రిగా 1966లో ముందుకొచ్చి ఒక మహిళ అయినా సరే మన దేశానికి ఒక ప్రధానమంత్రి అంటే చెప్పుకోదగ్గ విషయం, మనం గౌరవపడాలి. ఎందుకంటే పద్ధతి ఉన్న దేశాలకు కూడా ఆయమ ధీటుగా సమాధానం చెప్పి మన భారతదేశం ఎంతో ముందుకు తీసుకెళ్ళింది. ఆయమ సేవలు చాలా కొనియాడి మన 1971లో భారతరత్న కూడా ఇవ్వడం జరిగింది.
ఒక స్త్రీ ప్రధానమంత్రి అయ్యి మన భారతదేశంలోని స్త్రీలకు ఒక గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన ఇందిరమ్మని మనం చెప్పుకోదలిచిన అదేవిధంగా ఈరోజు ఆమె చేసేటువంటి వాగ్దానాలతో మనం అందరం ముందుకు పోయి ఆమె ఆశయాలు మొత్తం నెరవేర్చి ప్రతి ఒక్కరు ముందుండి నడిపించాలని కాంగ్రెస్ పార్టీలో తెలియజేస్తున్నాను. ఇందిరమ్మ చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఈ రోజుకు మన నోబుల్ రెడ్డి సార్ గారు దాన్ని కంటిన్యూ చేసుకుంటూ పేద ప్రజలకు ఇండ్లు కట్టేయడం అంటే ఓన్లీ కాంగ్రెస్. అది ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడం జరుగుతుంది. మన తెలంగాణలో కానీ ఇంతకుముందు ఉమ్మడి ఉన్నప్పుడు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒకటే తప్పకుండా ఇండ్లు అన్నది ప్రజలకు మాత్రం పంచే విధంగా మాత్రం కాంగ్రెస్ ఒకటే ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను.